ఎస్సీ వర్గీకరణ బిల్లులో ఉన్న లోపాలను సరిచేయాలని ఎమ్మార్పీఎస్ రాష్ట్ర నాయకుడు నాగభూషణ్ డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా డప్పు నర్సయ్య ఆధ్వర్యంలో మాదిగల ఆత్మగౌరవ డప్పు మహాప్రదర్శన నిర్వహించి తహసీల్దార్కు వినతి పత్రం అందించారు. డిచ్పల్లి మండల కేంద్రంలో ఎమ్మార్పీఎస్ మండల ఇన్ఛార్జ్ డప్పు నర్సయ్య మాదిగ ఆధ్వర్యంలో ఎస్సీ వర్గీకరణ బిల్లులో లోపాలు ఉన్నాయని, దానిని సరిచేయాలని డిమాండ్ చేస్తూ డిచ్పల్లి బస్టాండ్ వద్ద అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించి మండల మాదిగ సభ్యులు డప్పులతో ర్యాలీ నిర్వహించారు. డిచ్పల్లి తహసీల్దార్ కార్యాలయానికి చేరుకుని తహసీల్దార్కు వినతి పత్రాన్ని అందించారు. ఈ సందర్భంగా డప్పు నర్సయ్య మాదిగ మాట్లాడుతూ మందకృష్ణ మాదిగ ఆధ్వర్యంలో ఎస్సీ వర్గీకరణ బిల్లుకై ఎన్నో ఏళ్లుగా ఉద్యమిస్తున్నామని, కేంద్రంలో బిల్లు ప్రవేశపెట్టిన తర్వాత అసెంబ్లీలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అసెంబ్లీ బిల్లు ప్రస్తావన చేశారని, దానిలో లోపాలు ఉన్నాయని సరిచేసి మరలా ప్రవేశపెట్టి చట్టబద్ధత కల్పించాలన్నారు. ఈ సందర్భంగా ఎమ్మార్పీఎస్ రాష్ట్ర నాయకులు నాగభూషణ్ మాదిగ మాట్లాడుతూ ఎస్సీ వర్గీకరణ బిల్లులో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏబీసీగా గుర్తించారని, మాదిగలందరూ ఏబీసీలుగా కావాలని కోరుతున్నారని, రాష్ట్ర ప్రభుత్వం Shameem Akhtar S C reservation commission ఇచ్చిన నివేదికలో ఏబీసీలుగా గుర్తించారని, దీనితో తీవ్ర అన్యాయం జరుగుతుందని ఏబీసీలుగా వర్గీకరించాలని డిమాండ్ చేశారు. అదేవిధంగా మంత్రివర్గంలో ఇద్దరు మాదిగలకు చోటు కల్పించి మాదిగలను గౌరవించాలని కోరారు. ఈ కార్యక్రమంలో డిచ్పల్లి మండల ఇన్ఛార్జ్ డప్పు నర్సయ్య మాదిగ, భోపాల్ మండల ఇన్ఛార్జ్ సంగం కిష్టయ్య మాదిగ, జాతీయ నాయకురాలు యమున మాదిగ, జాతీయ మహిళా నాయకురాలు సత్యక్క మాదిగ, మండల ముఖ్య నాయకులు సాయిలు మాదిగ, సురేష్ మాదిగ, గన్పూర్ సాయిలు మాదిగ, పోషణ మాదిగ, సుద్దులం గ్రామం సాయిలు మాదిగ, సుద్దపల్లి గ్రామం బక్కన్న మాదిగ, ఎమ్మార్పీఎస్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
నర్సయ్య మాదిగ గారు మరి సమావేశాన్ని ఉద్దేశించి మాట్లాడి మరి అనౌన్స్ చేసుకో మిగతాది మాట్లాడాల్సిందిగా విజ్ఞప్తి చేస్తాను. మాదిగలకు మంత్రి పదవులు వెంటనే ఇవ్వాలి. ముప్పై మూడు లక్షల మాదిగ జనానికి రెండు మంత్రి పదవులు వెంటనే. జై మాదిగ, జై మాదిగ.
దాన్ని ఏబిసిడీలుగా మూడు గ్రూపులుగా విభజించాలని మందకృష్ణ మాదిగ గారు పోరాడుతూ ఉన్నారు. అదేవిధంగా ప్రభుత్వంలో ప్రభుత్వం మంత్రిస్తేనే మా జాతికి, మా ఉపకులాలకు, మాల ఉపకులాలకు కూడా న్యాయం జరుగుతుంది. కాబట్టి దయచేసి ఈ రిపోర్ట్ మీ ప్రభుత్వానికి పంపాల్సిందిగా మీకు విజ్ఞప్తి చేస్తాం.
మండల్ మాదిగ మాదిగ కులస్తులు ఈ ఎంఆర్ఓ గారికి వినతి పత్రం సమర్పించవలసిందిగా కోరుతున్నాము. ఇంకో విషయం ఏమిటంటే ఈ ముఖ్య అతిథిగా నాగభూషణ మాదిగ మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
సభాధ్యక్షులు ఈ మండల ఇన్ఛార్జ్ అయినటువంటి డప్పు నరసయ్య మాదిగ గారికి, అదేవిధంగా ఇక్కడికి వచ్చినటువంటి మరి సీనియర్ నాయకులు యమునా మాదిగ గారికి, అదేవిధంగా సత్యక్క మాదిగ గారికి, అదేవిధంగా మరో సీనియర్ నాయకులు, నియోజకవర్గ సీనియర్ నాయకులు, అదే ఈ టౌన్కు ప్రాతినిధ్యం వహిస్తున్న, మండల టౌన్కు ప్రాతినిధ్యం వహిస్తున్న సాయిల్ మాదిగ గారికి, అదేవిధంగా గ్రామ గ్రామాల నుంచి పిలవగానే వచ్చినటువంటి మీ అందరికీ సామాజిక ఉద్యమ నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నా. జై మాదిగా, జై మాదిగా. గౌరవ మందకృష్ణ మాదిగ గారి ఆదేశాల మేరకు ఈరోజు ఈ జిల్లాలో మండలంలో మండలంలో ఎస్సీ వర్గీకరణ సాధన కోసం గత ముప్పై సంవత్సరంలో పోరాటం జరుగుతూ ఉన్నది. ఈ దప్పు కార్యక్రమం అన్ని గ్రామాల నుంచి పిలవడానికి కారణం ఏంటంటే, మన మా నాయకుడు మందకృష్ణ మాదిగ గారు ముప్పై సంవత్సరాల నుంచి వర్గీకరణ నుంచి పోరాడుతూ ఉన్నాడు. ముప్పై సంవత్సరాల్లో మరి మొన్ననే రేవంత్ రెడ్డి గారు అంటే సుప్రీంకోర్టు ఆగస్టు ఒకటో తారీఖు తీర్పు వచ్చిన తర్వాత మరి మోడీ గారు మనకు న్యాయం జరిపే విధంగా ఆ తీర్పు ఇప్పించిన తర్వాత మొన్న ఆగస్టు ఒకటో తారీఖు నాడు మరి గౌరవ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అర్ధ గంటల్లో వర్గీకరణ మీద ఏబిసిడి వర్గీకరణ పెడతామని చెప్పేసి మరి అసెంబ్లీలో నిండు అసెంబ్లీలో చెప్పడం జరిగింది. మరి ఏబిసిడి వర్గీకరణ పెట్టకుండా మరి ఏబిసి అని మన కోసం ఏదైతే కమిషన్ ఎస్సీల కోసం కమిషన్ యాభై తొమ్మిది కులాల కోసం కమిషన్ వేయించిండు. ఆ కమిషన్ పేరే సెమీ అఖ్తర్ గారు, డాక్టర్ సెమీ అఖ్తర్ గారు. ఆ కమిషను ఆగస్టు నుంచి మొదలు పెట్టుకుంటే మొన్నటిదాకా రిపోర్ట్ ఇచ్చేంత వరకు మరి నాలుగు నెలలు ఈ రాష్ట్రంలో ఐదు నెలలు తిరిగింది. రా మాదిగల వా వాటేందో తెలుసుకున్నది, ఎస్సీల వాటేందో తెలుసుకున్నది. కానీ మన వాటా మరి ఆయన ఇచ్చిన రిపోర్టు ప్రకారం ముప్పై మూడు లక్షల జనం మన మాదిగ జనం. ఆ ముప్పై మూడు లక్షలకు మాదిగ జనం. మరి ఎస్సీలు అనబడే మాలలేమో మరి పదిహేను లక్షలు ఉన్నారు, ఉపకులాలేమో ఒక శాతం ఉన్నారు. కాబట్టి ముప్పై మూడు లక్షలున్న జనంకు తొమ్మిది శాతమే ఈ ప్రభుత్వం మనకు రిజర్వేషన్ ప్రకటించింది. కానీ మనకు రావాల్సింది మన మందకృష్ణ మాదిగ గారు అడుగుతున్నది పదకొండు శాతం. ఎందుకంటే ఐదు శాతం ఐదు శాతం మాలలకు పదిహేను పదిహేను లక్షల మంది జనాభా ఉంటే మరి వాళ్ళకి ఐదు శాతం ఇస్తే మరి ముప్పై మూడు లక్షల జనాభా ఉన్న మనకు మరి దాదాపు పదకొండు శాతం రావాలి, ఉపకులాలకు ఒక శాతం పోవాలి. అంటే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రిజర్వేషన్లు మన కోసము మరి పదిహేను శాతం రిజర్వేషన్లు ఏ విధంగా ఇచ్చిండో మరి ఆయన జనాభా ప్రాతిపదికగా హక్కులను పంచుకోమన్నాడు చెప్ప హక్కులను పంచుకోమన్నాడు. కాబట్టి మనకు వచ్చే వాటా ఈ రాష్ట్రంలో పదకొండు శాతం, కానీ తొమ్మిది శాతం ఇచ్చింది. ఆ తొమ్మిది శాతం ఇచ్చిన దాన్ని పదకొండు శాతం చేయాలని చెప్పేసి రేపంచే జరగబోయే అసెంబ్లీ సమావేశాల్లో మరి ఆ బిల్లు పెట్టాలని చట్టబద్ధ చేయాలని చెప్పేసి రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి గారిని మరి డిమాండ్ చేయడానికి ఈ రోజు వీటికి రావడం జరిగిందని సందర్భాన్ని గుర్తు చేస్తా ఉన్నా. అదేవిధంగా షమీ అఖ్తర్ గారు ఇచ్చిన రిపోర్టు తడ మరి తప్పుల తడకగా ఉంది. ఆ తప్పుల తడకను వెంటనే సవరణ చేసి మరి పదకొండు శాతం జనాభా గల్ల మా జాతికి పదకొండు శాతం ఇవ్వాల్సింది, రిజర్వేషన్ ఇవ్వాల్సిందిగా మరి విజ్ఞప్తి చేయడానికి ఇక్కడికి వచ్చినామని సందర్భంగా ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అదే క్రమంలో మరి మాదిగలు ముప్పై మూడు లక్షల మంది మాదిగలు ఉంటే కనీసం ఒక్క మాదిగ కూడా మంత్రి పదవి లేదల్లా. ఆయన క్యాబినెట్లో ఒక మంత్రి పదవి లేదు. ఆ మంత్రి పదవి కూడా మరి ముప్పై మూడు లక్షల ఉన్న జనాభాకు మరి రెండు శా రెండు మంత్రి పదవులు కావాలని చెప్పి మనం డిమాండ్ చేయడానికి ఇప్పుడు ర్యాలీగా మనం రావడానికి వచ్చినామని చెప్పి సందర్భాన్ని గుర్తు చేస్తా ఉన్నా. మూడు డిమాండ్లు, రెండు డిమాండ్లు ఏమో మంత్రివర్గంలో రెండు స్థానాలు కల్పించాలని చెప్పి మాదిగలకు కల్పించాలని, మరి మరి ఏదైతే షమీ అఖ్తర్ గారు ఎస్సీ వర్గీకరణ మరి తప్పులు తడక ఇచ్చిండు కాబట్టి, నివేదిక ఇచ్చిండు కాబట్టి ఆ నివేదికను సవరణ చేసి మరి రిపోర్ట్ ఇచ్చే ఇవ్వాల్సిన బాధ్యత ఉంది కాబట్టి అది డిమాండ్ చేయడానికి వచ్చినాం. మూడో డిమాండ్, మనం ముప్పై సంవత్సరాలుగా మనం ముప్పై సంవత్సరాలుగా ఏబిసిడి అనే గ్రూపులుగా విభజించాలా ఎస్సీలను అని చెప్పేసి మనం పోరాడుతూ ఉన్నాం. కానీ ప్రభుత్వం ఏమో ఏబిసి అని ఇచ్చింది, కానీ డి పెట్టలేదు. డి కూడా పెట్టాలని చెప్పేసి చిన్న చిన్న కులాలకు, యాభై తొమ్మిది కులాలకు, మాలల్లో ఉన్న చిన్న చిన్న కులాలకు కూడా, మాదిగల్లో ఉన్న చిన్న చిన్న కులాలకు కూడా న్యాయం జరిగే విధంగా డి కూడా పెట్టాలని చెప్పేసి మన మందకృష్ణ మాదిగ మన నాయకుడు మందకృష్ణ మాదిగ గారు పోరాటం చేస్తా ఉన్నాడు. అది అన్ని కులాలకు న్యాయం జరిగే విధంగా మరి పోరాటం చేస్తా ఉన్నాడు. అందుకే ఏబిసిడి అని నాలుగు గ్రూపులుగా విభజించాలని చెప్పేసి మనం మూడు మూడు డిమాండ్ల మీద మనం ఇక్కడికి ర్యాలీగా వచ్చామని చెప్పి ఈ సందర్భాన్ని గుర్తు చేస్తూ, ఏది ఏమైనా రేవంత్ రెడ్డి గారు మరి ఏబిసిడి వర్గీకరణ చేస్తాడని ఒక నమ్మకం ఉంది. ఎందుకంటే మొన్ననే ఆల్రెడీ వర్గీకరణ మీద సంసిద్ధంగా రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. ఆ రిపోర్ట్ ప్రకారం మనకు న్యాయం చేయడానికి ఆయన సంసిద్ధం చేస్తా ఉన్నాడు. అయినా ఏబిసి కాదు డి కూడా పెట్టాలి. డి పెడితే ఏంటంటే మన కింద కింది కులాలు కూడా, మన మాల ఉపకులాలకు కూడా, కింది కులాలకు కూడా న్యాయం జరగాలని చెప్పేసి పోరాడుతున్న వ్యక్తులము. అంత మనసున్న మహారాజులం మాదిగలమని చెప్పి ఈ సందర్భాన్ని నేను గుర్తు చేస్తా ఉన్నా. అంత మనసు మనసున్న మాదిగలము కింది కులాలకు కూడా న్యాయం జరగాలని ఇలా పోరాటం చేస్తున్నాము అంటే మన వర్గాలకే కాదు, మన జాతి కోసమే కాదు. మందకృష్ణ మాదిగ గారు మన జాతి కోసమే పోరాడతలేడు. యాభై తొమ్మిది కులాలు మనకు ఉంటాయి ఎస్సీల్లో. ఆ యాభై తొమ్మిది కులాలకు మనకు కాకుండా ఇంకా యాభై ఎనిమిది కులాలకు కూడా, కింది కులాలకు కూడా న్యాయం జరగాలని చెప్పి పోరాటం చేస్తుందంటే ఎంత మనసు మనసున్న మనిషో ఒక్కసారి మీరు అర్థం చేసుకోవాల్సిందా విజ్ఞప్తి చేస్తూ, ఏది ఏమైనా రేవంత్ రెడ్డి గారు ఈ రెండు మూడు రోజుల్లో పన్నెండో తారీఖు నుంచి అసెంబ్లీ చాలు చేస్తా చేయబోతా ఉన్నాడు. అసెంబ్లీ నడుస్తుంది కాబట్టి ఈ అసెంబ్లీ సమావేశాల్లోనే ఎస్సీ వర్గీకరణ మీద ఏబిసిడి నాలుగు గ్రూపులుగా విభజించేదాకా ఈ పోరాటం ఆగదని చెప్పేసి ఈ సందర్భాన్ని గుర్తు చేస్తూ, ఆ అసెంబ్లీ సమావేశాల్లోనే చట్టబద్ధత మాదిగలకు కల్పించి మరి న్యాయంగా అన్ని వర్గాలకు న్యాయమైన మరి వాటా అందించే విధంగా, విద్యా ఉద్యోగాలు అన్ని రంగాలలో వాటా అందించే విధంగా మనకు న్యాయం చేయాలని చెప్పేసి ఏబిసిడీలుగా వర్గీకరణించి మరి మన మాదిగలకు మంత్రి పదవులు రెండు ఇవ్వాలని చెప్పేసి, అదేవిధంగా షమీ అఖ్తర్ గారు, మన కమిషన్ షమీ అఖ్తర్ గారు మరి ఏదైతే తప్పుల తడక ఇచ్చిండో ఆ తడక తడక తప్పుల తడకను కూడా సవరించి మరి రిపోర్టు ప్రభుత్వానికి ఇవ్వాల్సిందిగా విజ్ఞప్తి చేయడానికి ఎంఆర్ఓ దగ్గరికి రావడం జరిగిందని ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. ఇది ఇది అన్ని జిల్లాలలో అన్ని జిల్లాలలో అన్ని మండలాలలో దప్పులు జరుగుతోని మనం రావడం జరిగింది. అన్ని మండలాల్లో జరుగుతూ ఉన్నది. ఈ జిల్లాలో ముప్పై మండలాల్లో కూడా ఈ ప్రదర్శనలు జరుగుతూ ఉన్నాయి. ఈ మండలానికి ప్రతి గ్రామాన్ని నుంచి వచ్చినటువంటి డిచ్పల్లి గ్రామ పెద్దలకు, మాదిగ పెద్దలందరికీ నా సామాజిక ఉద్యమ నమస్కారాలు చేసుకుంటూ జై మాదిగ.